హుస్నాబాద్ పట్టణంలో శ్రీరాములవారి ఆలయంలో, పొట్లపల్లిలోని రామాలయంలో, వివిధ గ్రామాలలోని ఆలయాలలో శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించేందుకు ఆలయాలను అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. ఎలం బజార్లోని శ్రీరామాలయంలో సీతారాముల కళ్యాణం నిర్వహించేందుకు రామాలయంను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఈసారి ఆలయం వెనుకాల కళ్యాణ మండపంలో కళ్యాణం నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. కళ్యాణంలో మహిళల కోలాటం గత వారం రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నట్లు మహిళలు తెలిపారు. కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దేవుని కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
మార్కండేయ టెంపుల్లో సీతారాముల ఆలయము నిర్మించినాము. గత 5 సంవత్సరాల నుంచి శ్రీరాముల టెంపుల్లో ప్రతి సంవత్సరం వైభవంగా కళ్యాణం చేస్తాము. ప్రతి ఇయరు ఒక 2000 3000 మంది వరకు మా టెంపుల్కి వస్తారు. ఇప్పుడు గత వారం రోజుల నుంచి కళ్యాణం కొరకు ఏర్పాట్లు చేస్తున్నాము. ఈరోజు మామిడి తోరణాలు కట్టడము, ముగ్గులు వేయడము, అన్ని అలంకరణలు, డెకరేషన్లు చేయడము, కోలాటం నేర్చుకోవడం ఉంది. భక్తులందరూ రేపు ఉదయము 7 గంటల నుండి మా కోలాట బృందము ప్రొద్దున ఉదయం నుండి కోలాట బృందము ఊరేగింపుతోని కళ్యాణ మండపము తీసుకొచ్చిన తర్వాత కళ్యాణం చేసి, మరియు భరతనాట్యములు కూడా ఉన్నాయి. ముగ్గురు పిల్లలు ప్రోగ్రాంతో 3 కమిటీ వాళ్ళతో భరతనాట్యాలు ఉన్నాయి. మరియు అందరికీ భోజన వసతి కూడా సౌకర్యం ఉంది. అందరూ భక్తులు వచ్చి దేవుని దర్శనం చేసుకొని అమ్మవారికి ఓడిబియ్యాలు పోసి మరియు అందరూ అన్నప్రసాదం స్వీకరించి తిలకించగలరని మనవి.
కళ్యాణము మార్కండేయ టెంపుల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్నది. దానికి అధిక సంఖ్యలో భక్తులు అందరూ రావాలని కోరుకుంటున్నాము. మేము పద్మావతి గ్రూపు బృందంచే మేము కోలాటాలు అన్నీ భక్తులతో కలిసి ఊరేగింపు, మళ్ళా కళ్యాణము ప్లస్ గారం రోడ్ నుండి అంబేద్కర్ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా నుండి మల్ల చెట్టు నుండి కొనసాగిస్తున్నది. ఇది ఈ కళ్యాణానికి భక్తులు అందరూ అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాం.
హైదరాబాద్ పట్టణంలోని రామారం రోడ్ గల ఏకైక రామాలయంలో శ్రీరామ నవమిని పురస్కరించుకొని సీతారాముల కళ్యాణాన్ని ఎంతో ఘనంగా, అట్టహాసంగా, వైభవంగా వేద మంత్రోత్సవాలతో, భక్తి శ్రద్ధలతో హుస్నాబాద్ పట్టణ పద్మశాలి సేవా సంఘం మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. ఈ రకంగా 25 సంవత్సరాలు క్రమం తప్పకుండా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా రేపు జరగబోయే సీతారాముల కళ్యాణానికి మరి ఎంతోమంది అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మరి స్వామివారి ఆశీస్సులు పొంది మరి ఎంతో ఈ సందర్భంగా ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు పానీయాలను మరి తీర్థ ప్రసాదాలుగా సేకరించి మరి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. అదేవిధంగా మన చైర్మన్ గారు, హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ గారు పట్టు వస్త్రాలను తీసుకొని వస్తున్నారు. అదేవిధంగా చాలామంది అతిథులు, ఆహ్వానితులు, భక్తులు అధిక మొత్తంలో తరలి వస్తున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో రేపు ఉదయం 8 గంటలకు మరి ప్రభాత భేరిగా మరి విగ్రహ మూర్తులను తీసుకొని రావడం జరుగుతుంది.